ఇటీవల కాలంలో సినీ ప్రముఖులు వరుసగా కోర్టు మెట్లు ఎక్కుతున్న దృశ్య పరిశ్రమలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. మొన్న నాగార్జున, నిన్న చిరంజీవి ఇలా వరుసగా వ్యక్తిత్వ హక్కుల ఉల్లంఘన కేసుల దాఖలవుతుండగా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా అదే మార్గాన్ని అనుసరించారు. సోషల్ మీడియా యుగంలో ఫేమ్ పెరుగుతున్న కొద్దీ దుర్వినియోగం కూడా విపరీతంగా పెరిగిపోవడంతో స్టార్ హీరోలు చట్టపరమైన రక్షణ కోసం కోర్టును ఆశ్రయించడం సాధారణమైపోతుంది. జూనియర్ ఎన్టీఆర్ తన పేరు, ఫోటో, వీడియోలను అనుమతి లేకుండా వాణిజ్య ప్రయోజనాల కోసం ఉపయోగిస్తూ వ్యక్తిత్వ హక్కులను భంగం కలిగిస్తున్నారని ఆరోపిస్తూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు వేశారు. నకిలీ ప్రకటనలు, మోసపూరిత వీడియోలు, తప్పుడు ప్రమోషన్ సోషల్ మీడియాలో విస్తరించడంతో ఆయన ఈ చర్య తీసుకున్నారు. ఈ పిటిషన్ పై విచారణ చేపట్టిన జస్టిస్ మన్మీత్ ప్రీతం సింగ్ అరోరా నేతృత్వంలోని ధర్మాసనం సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల మరియు ఈ కామర్స్ సంస్థలు వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. 2021 IT నియమావళిని కట్టుబట్టేలా చూసేందుకు స్పష్టమైన సూచనలు చేసింది. తదుపరి విచారణను ఈ నెల 22కి వాయిదా వేసి ఆ రోజు మరిన్ని వివరమైన ఆదేశాలు ఇవ్వనున్నట్టు తెలిపింది. ఇదే మొదటిసారి కాదు, గతంలో అజయ్ దేవ్గన్, అభిషేక్ బచ్చన్, ఐశ్వర్య రాయ్, నాగార్జున, చిరంజీవి వంటి పలువురు ప్రముఖులు కూడా కోర్టును ఆశ్రయించి తమ వ్యక్తిత్వ హక్కులను రక్షించుకున్నారు. అనుమతి లేకుండా వారి ఫోటోలు, పేర్లు, క్లిప్పులు ఉపయోగిస్తూ భారీ నష్టాలు వాటిల్లుతున్నాయని వారు పేర్కొన్నారు. ఇప్పుడు NTR కూడా అదే కారణంతో బిగ్ లీగ్ లో చేరినట్టే. ఇకపై ఆయన పేరు ఉపయోగించాలని చూస్తే సరైన అనుమతి లేకుంటే చట్టపరమైన సమస్యలు తప్పవని స్పష్టమైన సందేశం వెళ్ళింది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.